గంధం రంగు దుస్తులు, మెడలో రుద్రాక్ష, నుదుటిన మూడు నామాలు, శివనామ స్మరణతో వేములవాడ రాజన్నకు భక్తజనం నీరాజనం పలుకుతున్నారు. తమ ఇష్టదైవమైన శివుడికి నిష్ఠతో దీక్ష చేస్తూ మండల అర్ధమండల దీక్షలతో మాలధారణ చేస్తున్నారు. శ్రీశైలంలో మొదలైన శివ దీక్షలు ప్రస్తుతం వేములవాడ వరకు విస్తరించాయి. ఒకప్పుడు తక్కువ సంఖ్యలో శివస్వాముల సంఖ్య నేడు మూడు వేలు దాటిపోయింది. వేములవాడ రాజన్న సన్నిధిలో కొనసాగుతున్న శివ దీక్షలపై ప్రత్యేక కథనం.
మహాశివరాత్రి సందర్భంగా మాఘమాసంలో మొదలై శివరాత్రి వరకు శివమాలలు ధరించడం ఆనవాయితీగా వస్తోంది. ప్రతిరోజు సూర్యోదయం, మధ్యాహ్నం, సాయంత్రం కఠిన నియమాలతో శివుణ్ణి పూజించడం, మాలల్లో ఉన్నన్ని రోజులు ఇతర దీక్షల తరహాలోనే వీరు కూడా కఠిన నియమాలు పాటించడం చేస్తూ ఉంటారు. ఈ దీక్షలు మూడు రకాలుగా ఉంటాయి. మహామండలం అంటే నూట ఎనిమిది రోజులు, మండల దీక్ష అంటే నలభై ఒక్క రోజులు, అర్ధమండల దీక్ష అంటే ఇరవై ఒక్క రోజుల పాటు ఉంటుంది. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శివదీక్షలు ప్రారంభమయ్యాయి. దీక్షాపరులు ఏటా శివరాత్రికి ముందు శివుని మాలధారణ చేసి శివరాత్రి నాడు లింగోద్భవ సమయంలో మాల విరమణ చేస్తారు. అయితే దాదాపు ముప్పై రెండు సంవత్సరాల నుండి ప్రతి ఏటా శివుడి మాల వేసుకోవడం ఆనవాయితీగా వస్తోంది. మానవుడు భగవద్దీక్షలో ఉంటే అరిష్టాలు తొలగి సిరి సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం.
రెండు వేల పైచీలకు నుంచి మూడు వేల వరకు స్వాములు దీక్ష స్వీకరించడం జరిగింది. మరి ఈ ఇంత గొప్ప క్షేత్రంలో స్వాములకు భిక్షకు కానీ వసతికి కానీ ఎలా అనే ఆలోచనతోటి ఒక ముప్పై ఒక్క మందిని ట్రస్ట్గా ఏర్పడి మరి రెండు వేల తొమ్మిదిలో భూమి పూజ చేసుకొని అప్పటి గ్రామ పంచాయతీ లేఅవుట్ భూమి మాకు ఇవ్వడం జరిగింది. ఆ భవనంలో దాతల సహకారంతో ఇంత గొప్పగా భవనం రెండంతస్తులు నిర్మించుకొని మీద స్వాములు ఉండే విధంగా ముప్పై మంది స్వాములు ఇక్కడనే ఉండే విధంగా లాకర్లు, బాత్రూమ్స్, లేట్రిన్స్ అన్నీ కూడా నిర్మించడం జరిగింది. కింద కూడా రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు ఇదే భవనంలో ప్రతి సంవత్సరం కూడా స్వాములకు భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది దాతల సహకారంతో. మరి ఈ భిక్ష ఏర్పాటు చేయాలనే ఆలోచన మాకందరికి కూడా రెండు వేల ఏడు ఎనిమిదిలోనే ఆలోచన వచ్చి మొదటగా ఉప్పుగడ్డ హనుమన్ల గుడి దగ్గరలో ప్రారంభించడం జరిగింది. మరి కానిస్టేబుల్ భిక్షపతి గారు మేమందరం కలిసి కూడా ప్రారంభించడం జరిగింది.
వేములవాడలో శివస్వాముల కోసం దాతల సహాయంతో ముప్పై లక్షలతో ప్రత్యేకంగా ఒక సామూహిక భోజన వసతి భవనాన్ని నిర్మించారు. ఇందులో రోజు దాదాపు మూడు వందల మందికి ఉచిత భోజనం ఏర్పాటు చేస్తున్నారు. పదకొండేండ్లుగా ముప్పై ఒక్క మంది ట్రస్టు సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమం కొనసాగుతోంది. వేములవాడ స్వాములే కాకుండా రాజన్న దర్శనానికి వచ్చే శివస్వాములు, అయ్యప్ప స్వాములు, హనుమాన్ స్వాములు కూడా ఇక్కడ వసతి పొందే అవకాశం కల్పించారు. అయితే మహాశివరాత్రి రోజు శివుడిని సర్వదర్శనం చేసుకునే ఏకైక అవకాశం శివస్వాములకు కల్పించారు అధికారులు. శివరాత్రి రోజున్నే స్వాములు మాల విరమణ చేస్తూ ఉంటారు. ఇందుకోసం నిజామాబాద్, సిద్దిపేట, కామారెడ్డి, karimnagar జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో శివస్వాములు కాలినడకన వేములవాడకు చేరుకొని మాల విరమణ చేయడం విశేషం.
ప్రతాప రామకృష్ణ గారి ఆధ్వర్యంలో నల్ల పోశెట్టి గారు సర్పంచ్గా ఉన్నప్పుడు జాగివ్వడం జరిగింది మాకు. ఇట్టి నిర్మాణాన్ని స్వాముల సహకారంతో, దాతల సహకారంతో మా డైరెక్టర్ అందరూ మంచిగిన్ని తలా ఇంత డబ్బులు వేసుకొని నిర్మాణం చేసినాము.
నాలుగు గంటలకు దర్శనానికి ఇస్తారు. దర్శనం టైం కూడా సరిగా ఇవ్వడం లేదు. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని దీని గురించి ఒక గంట టైం కేటాయించి శివస్వాములకే ఒక లైన్ కేటాయించి శివరాత్రి రోజు కానీ రోజు కానీ ఒక గంట కేటాయించాలని ఎమ్మెల్యే గారికి మనం.